అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక ముఖ్యంగా ఎవరైతే ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటారో అనేవారు ఏ కారణాలతో అయినా సరే ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారంలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెప్తున్నారు. కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము అవసరం ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంలో అమ్మవారు తప్పక ప్రసన్నరాలవుతారని హిందువుల నమ్మకం. వరలక్ష్మి వ్రతం పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకుని పూజను ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, లక్ష్మీ అనుగ్రహం సొంతమని పండితులు చెప్తున్నారు. అయితే ఈ పూజ ఎలా చేయాలి? వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు కానీ ఇంటిని ముందు అంటే ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలు రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటికి మామిడి తోరణాలతో అలంకరించాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటికి ఈశాన్య భాగంలో ముగ్గు వేసి పూజ స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ముగ్గు మీద పసుపు ముగ్గు బొట్లు పెట్టిన పీటను ఉంచాలి. దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలసపు చెంబుకి పసుపు కుంకుమలు అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలసంపై మామిడి ఆకులు ఉంచడం శుభసూచకమే. అమ్మవారిని ఎప్పుడైనా సరే అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోర గ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం మూడు లేదా ఐదు తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలను పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్కొక్క మంత్రం చదువుతూ ఆ ముడి చొప్పున మూడు తొమ్మిది ముళ్ళు వేయాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్లు పెట్టిన చోట పూలను ముడి వేయాలి. ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయాసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నరాలవుతారు. వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలు అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయన్నా అరటి పండన్నా లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధార స్తోత్రం, సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింతగా ప్రసన్నురాలవుతారని పెద్దల మాట. ఇలా నిష్ఠగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదును అమ్మవారిగా భావించి ఆతిథ్యం ఇవ్వమని చెప్తారు. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదులను సాగనంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదును పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యాసన చెప్పకూడదు. ఇలా చెప్తే ఇంటి నుంచి లక్ష్మీదేవి పంపించినట్లే అవుతుంది. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలో ఉన్న పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములు కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి.
వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలని ఖచ్చితంగా నియమం లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకంత ప్రత్యేకం? శనగపప్పు బెల్లంతో చేసిన ఆహార పూర్ణాలు, బొబ్బట్లు, పాయసం, చక్కెర పొంగలి ఇలా ఏదైనా సరే తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం. ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం. అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్లకున్న దరిద్రమంతా పోయి అష్టైశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం. గురుడు ధన అనే ధనకారకుడు, విద్యాకారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే. జీవితంలో డబ్బులు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండడం, సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావాల్సిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ వీటన్నిటిని పొందడం కోసం శనగల వాయనంగా ఇవ్వడం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి శనగల వాయనంగా ఇవ్వడం వల్ల గురుబలం పెరుగుతుంది. స్తోమత బట్టి తొమ్మిది మంది ముత్తైదులకు వాయినం వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదుకు పూర్ణాలు శనగలతో కూడినటువంటి వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుని వ్రతం చేయడం వల్ల ఎటువంటి అమంగళము జరగకూడదని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.